Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
హెల్మెట్ ప్రాముఖ్యత గురించి నరసరావుపేట సత్తెనపల్లి పట్టణంలో జరిగినటువంటి ర్యాలీకి న్యాయస్థానం జడ్జి గారు మరియు న్యాయమూర్తులు, న్యాయవాదులు, స్టూడెంట్స్, పోలీసు వారు, రవాణా శాఖ తరఫున ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా జనాభాను కోరేది ఏంటంటే హెల్మెట్ పెట్టుకొని మాత్రమే టూ వీలర్ రైడ్ చేయాలి. హెల్మెట్ కూర్చున్న డ్రైవ్ చేసేవాళ్ళు కాదు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకుంటే మీకు మీ కుటుంబానికి చాలా క్షేమంగా ఉంటుంది. మీ ఒక యజమాని కనుక చనిపోతే అది ఎంత ప్రమాదమో, మీకు ఊర్లో ఏదైనా జరిగిన సంఘటనలో వాళ్ళ కుటుంబం ఎలా ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి రైడ్ చేస్తూ కోరుతున్నాం. దీంట్లో ముఖ్యంగా 35 సంవత్సరాల్లోపు యూత్ ఎక్కువ చనిపోతున్నారు హెడ్ ఇంజూరీ అయ్యే హెల్మెట్ లేని కారణంగానే. మన దేశ భవిష్యత్తు మొత్తం యువత మీద ఆధారపడి ఉంటుంది. యువత ఎక్కువ చనిపోతున్నారు. కాబట్టి ఈ చిన్న జాగ్రత్త తీసుకొని బండి కొనుక్కుంటున్నాం, దాంతో హెల్మెట్ కూడా ఇస్తున్నారు. కానీ హెల్మెట్ ఇంట్లో పెట్టుకోను లేకపోతే పక్కన పెట్టుకొని డ్రైవ్ చేస్తున్న వల్ల చాలా యూత్ చనిపోతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్కి మేము కోరేది ఒకటే, హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. ఎందుకంటే మీ మీద మీ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని మిమ్మల్ని ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. మీరు పెద్దవాళ్ళ ప్రయోజకులై వాళ్ళని సుఖపెడతారని వాళ్ళు కోరుకుంటున్నారు. మీరు చిన్న తప్పు చేస్తే వాళ్ళ జీవితాంతం ఎంతో రోదన గురయ్యి చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్స్ని కోరుకునేది హెల్మెట్ ధరించి మాత్రమే టూ వీలర్ రైడ్ చేస్తుందో కోరుతున్నాను. Thank you.
Okay.
అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు ట్రాఫిక్ అవేర్నెస్ అనేది చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండాలి. మేము ఫైన్స్ వేయడం వల్ల కాదు, మీకు మీరుగా మీడియా ద్వారా మేము అవేర్నెస్ కల్పించాము. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవాలి. ఇప్పుడు హెల్మెట్ ధరించకపోతే ఒక యజమానికే నష్టం కాదు, యజమాని వల్ల అతను చనిపోతే అతని ఫ్యామిలీకి కూడా చాలా తీరని లోటు కలుగుతుంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం, హెల్మెట్ ధరించకపోవడం వల్ల దాదాపు 2000 నుంచి 10,000 రూపాయల వరకు ఫైన్లు వేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి, మీకు మీరుగా, మేము చెప్పడం కాదు, మీకు మీరుగా అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సెల్ ఫోన్ డ్రైవింగ్ మాత్రం చేయవద్దు. Thank you.
Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.